ఉత్తరం చూద్దామండి. ధర్మపురి నుంచి శేషు రాస్తున్నారు. కాశీకి వెళ్ళినప్పుడు ఇష్టమైనవి ఎందుకు వదులుతారు, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
అసలు కాశీ అంటేనే మోక్షభూమి. మోక్షం ఎప్పుడు వస్తుంది? సంసారంలో ఉన్న బంధాలని విడిచిపెడితే. సంసారం మీద వ్యామోహం ఉన్నంత వరకు, కోరికలు ఉన్నంత వరకు, వస్తువుల మీద విపరీతమైన వ్యామోహం ఉన్నంత వరకు, కీర్తికాంక్ష ఉన్నంత వరకు మనిషికి మోక్షం రాదు. గుర్తుపెట్టుకోండి. నాకు కీర్తి కావాలి, నేను అందరిలోనూ పలుకుబడి పొందాలి, నేనేదో గొప్పగా ఉండాలి అని మనిషి అనుకున్నంతకాలం వాడికి సంసారంలో మళ్ళీ జన్మలు వస్తూనే ఉంటాయి, పిచ్చి పిచ్చి జన్మలు వస్తాయి. అందుకే మనిషికి ఏంటంటే చివరికి వచ్చేసరికి ఈ సంసారంలో ఏ వస్తువు మీద వ్యామోహం ఉండకూడదు. వ్యామోహం ఎప్పుడు పోతుంది? కనీసం ఒక్క కోరికనైనా జయిస్తే. అందుకని కాశీ వెళ్ళినప్పుడు నాయనా నీకు మోక్షం రావాలంటే నీకు ఇష్టమైన ఒక వస్తువుని వదిలేయి అన్నారు. ఒక ఆయనకి బాగా వంకాయ అంటే ఇష్టం, రోజు గుత్తి వంకాయ కూర తింటాడు, వంకాయ పచ్చడే తింటాడు, వంకాయ పచ్చి పులుసు చేసుకు తింటాడు, వంకాయ ఎండు పులుసు చేసుకు తింటాడు అనుకుందాం. ఇలాంటి వాడిని కాశీ వెళ్ళగానే వంకాయ వదిలేయమంటే ఎంత బాధ మరి. అప్పుడు ఆ కోరికని జయించి వంకాయ ఎదురుగుండా కనపడినా చిచ్చి ఇది నాకు ఇష్టం లేదు అనుకోవాలి. అది కొంచెం కష్టం. కాబట్టి ఇష్టమైన వస్తువుని చాలా కష్టం మీద కానీ వదలలేం గనక అలాంటి వస్తువుని కాశీలో వదిలి వదిలేక మళ్ళీ అయ్యో ఎందుకు వదిలేం అనుకోకూడదు. చాలామంది చేస్తున్న పొరపాటు ఏంటంటే కాశీలో వదిలేశాక అరే వదిలేసామండి, రోజుకోసారి అది కనపడుతోంది, మనస్సు లాగుతోంది అనుకుంటే అప్పుడు వదలడం వల్ల ఉపయోగం లేదు. ఒకసారి ఆ వస్తువుని వదిలే ముందే ఆలోచించుకోవాలి. వదిలేక దాని మీద మళ్ళీ జీవితంలో కోరిక రాకూడదు. అంత కఠినంగా ఆ వస్తువుని వదలగలిగితే అప్పుడు వాడు క్రమక్రమంగా ఒక కోరికను జయించిన వాడు భవిష్యత్తులో ఇంకో కోరికను జయిస్తాడు. కోరికలను జయించడం ద్వారా మోక్షం వస్తుంది కనుక కాశీలో వదలమన్నారు. అందుకని కాశీ క్షేత్రానికి వెళ్ళినటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకి బాగా ఇష్టమైన వస్తువుని మనస్ఫూర్తిగా వదలాలి. వదిలిన తర్వాత జీవితంలో దాని మీద మళ్ళీ వ్యామోహం రాకూడదు. ఒకవేళ అలా వదలడం కంటే అసలు ఏ వస్తువు మీద పరిపూర్ణమైన ఆసక్తి లేకుండా బ్రతకాలి కాబట్టి తింటూ జీవితం కేవలం భగవంతుడిచ్చిన వరంగా భావించి జనక మహారాజులాగా విదేహ మహారాజులా ఉంటే, దేహభ్రాంతి లేకుండా ఉంటే వాడు ఇక్కడే మోక్షం పొందుతాడు. ఏదైనా కాశీ భవబంధ విముక్తి కలిగించడం కోసమే ఈ వస్తువుని వదిలే ఒక సంప్రదాయాన్ని పెట్టారు. ఇవి పురాణాల్లో చెప్పబడినవి కావు, ఇవి లౌకిక సంప్రదాయాలు, ఋషుల సంప్రదాయాలు.
అంటే ఇప్పుడు ఎన్నిసార్లు కాశీకి వెళితే అన్నిసార్లు వదలాలండి?
అబ్బెబ్బే, ఒక్కసారి వెళ్ళినప్పుడల్లా ఒక్కొక్క కూర వదిలితే కొంతకాలానికి తినడానికి కూర ఉండదు, అసలు వీడే ఉండడు. కాబట్టి జీవితంలో ఒకే ఒక్కసారి ఒక ఫలము, ఒక కూర, ఇంకేదైనా ఒక వస్తువు వదిలేయాలి. అది కూడా చెప్పాను కదా, చాలా జాగ్రత్తగా సంయమనంతో వదలాలన్నమాట. ఒకసారి మాత్రమే వదలాలి. అది కూడా నిజంగా ఆశ్చర్యం చెప్పంటారా, కాశీ పెడితే వదులుతారు అంటారే, కాశీలో వదలట్లేదు. ఇప్పుడు చాలామంది కాశీలో వదిలేమన్న వాళ్ళంతా గయలో వదులుతున్నారు.
చాలా చిత్రం ఏంటంటే నాకు కాశీలో వదలమని అసలు సంప్రదాయం, కానీ వీళ్ళందరూ కాశీలో కాకుండా గయ వెళ్ళి వదులుతున్నారు. అంటే చెప్పేదోటి చేసేదోటి జరుగుతోంది. నిజం చెప్పాలంటే కాశీలో మాత్రమే చెయ్యాలి. అలాగే పిండ ప్రదానం చేసేది కూడా కాశీలో చేస్తే ఎక్కువ ఫలితం, తర్వాత గయలో చేసుకుంటే ఎక్కువ లాభం. అలాగే అస్థికలు కలిపేటప్పుడు ప్రయాగలో కలుపుతున్నారు కానీ కాశీలో కలపట్లేదు. కాశీలో కలపమని మన పురాణాదులు మంత్రశాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి కాశీని ప్రధానంగా దృష్టిలో పెట్టుకోండి. కాశీ ఈ ప్రపంచంలో ఇక అటువంటి క్షేత్రం మరొకటి లేదు. నేను చెప్పిన మాట కాదు కదా, భాగవతం మొదలుకొని పద్దెనిమిది పురాణాలలో ఇటు మంత్రశాస్త్రాలలో కాశీకి సమానమైన క్షేత్రం మరొకటి లేదు అని చెప్పారు. కాబట్టి అక్కడ ఎలా ఉండాలో అలా ఉంటే మాత్రం సకల శుభాలు కలుగుతాయి.
చాలా సంతోషం అండి.